యూట్యూబ్ అంతా సెర్చ్ చేసినా కూడా నేను చేసే విధంగానైతే ఎగ్ పులుసు ఎవ్వరూ చేయలేరు. ఒక్కసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్గా ఎగ్ పులుసు చేస్తున్నా. దాంట్లో కావాల్సిన పదార్థాలు మూడు ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి, ఒక మెంతికట్ట. ఇవన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేను చేసిన కర్రీ ఒకసారి చూడండి, ఎగ్ పులుసు. అసలు యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేసినా కూడా ఎక్కడ ఈ రెసిపీ లేదు. ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతకుముందు చాలాసార్లు చేశాను, అందుకే ఇది ఇప్పుడు చేసి చూపిద్దామని చేస్తున్నాను. ఇప్పుడు అంతా ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే మెత్తబడుతుంది కదా. గిన్నె వేడైంది. సరిపడా ఆయిల్ పోసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేయాలి. పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి రావాలి, అప్పుడే పచ్చివాసన రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు గోలిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపుని అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. మనం ఒక కొన్ని ఏడు ఎనిమిది పచ్చిమిర్చి కూడా మిక్సీలో వేసాం కదా, చూసుకొని వేసుకోవచ్చు. Salt one and half tablespoon salt వేసి అంతా కలుపుకొని ఇదంతా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇంకో స్టవ్ మీద పెట్టుకుందాం.
దీనిపైన పొంగనాల పీట పెట్టుకొని అది వేడవ్వాలి. ఇది వేడైంది కదా, దీనికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఎగ్గులన్నిటినీ ఈ పొంగనాల్లో వేసి బాయిల్డ్ చేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇలా అన్నీ తిరిగేసుకోవాలి. ఇలా అంతా తిరిగేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇది ఉడికిపోయింది, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్లో ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి ఇదంతా ఉప్పు కారం వీటికి పట్టేటట్టు పైకి కిందికి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోయాలి. చూసుకోవాలి, పులుపు ఎక్కువ ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసి ఒక టెన్ మినిట్స్ మంచిగా మరిగించుకోవాలి. అంత వేసి ఇంకా బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇదంతా పులుసుకు పట్టేంత వరకు మరగనివ్వాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఎగ్స్ కూడా పైకి వచ్చినాయి. పులుసు రెడీ అయిపోయింది, మంచిగా మరిగిపోయింది, ఉప్పు కారం కూడా సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి రైస్లో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ రకంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేశాక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.